John limma NTC, New Testament Christianity, Church of Christ.
క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటన్నట్లయితే క్షమించుట. మహాదేవుడు, సృష్టికర్త అయిన దేవుడు క్షమించే గుణము గలవాడు కనుక క్రైస్తవులు క్షమాగుణం కలిగి ఉండాలి. క్షమాగుణము కలిగిన వాడే క్రైస్తవుడు, క్షమాగుణం లేనివాడు క్రైస్తవుడు కాడు. మీరు ఎవరైనా మీ శత్రువులు కానీ, మీ మిత్రులు కానీ, బంధువులు కానీ ఉన్నటువంటి విభేదాల విషయంలో క్షమించలేని వారై ఉన్నారా? అయితే మీరు పరలోకాన్ని కోల్పోతారు. ఎటువంటి వారిని క్షమించాలి అన్నట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు వారి క్షమ గురించి మాట్లాడినప్పుడు శిష్యులు అడుగుతారు, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదమ్ము చేసిన ఎడల ఎన్ని మార్లు క్షమించాలి అని అడిగాడు. 7 మార్లు మట్టుగా అని అడుగుతాడు. అంటే 70 ఏళ్ల మారుల మట్టుకు క్షమించాలి అన్నాడు యేసు ప్రభు. అంటే లైఫ్ లాంగ్ క్షమిస్తూనే ఉండాలి. క్షమించడానికి ప్రాముఖ్యమైనటువంటి రెండు కారణాలు ఏంటంటే, మన ప్రభువు అనగా మన దేవుడు క్షమాగుణము కలవాడు గనుక మనమును ఆయనలాగానే క్షమాగుణం కలిగిన వారై ఉండాలి. రెండవది, శిక్షించే అధికారం మనకు లేదు కనుకనే మనము క్షమించాలి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిద్దును, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి అని చెప్తున్నాడు. కనుకనే మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలంటే, ఎంత తప్పిదము చేసినా మనము ప్రతీకారము చేయవారుగా ఉండకూడదు, క్షమ కలిగి ఉండాలి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, క్షమ గురించి ప్రభు మాట్లాడుతూ ఒక మాట అంటాడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ప్రభు పలికిన ఇంకో మాట చూపిస్తారండి. 6:14, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములు క్షమింపడు. అది మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అనే ఒక మాట ఉంది కదా, అది జరుగుతుంది. మనము పాపులం, మనుషులందరూ పాపులు. క్షమించేవాడెవడు? దేవుడు. రక్షించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. క్షమించి రక్షించడానికి వచ్చాడు, తండ్రి అయిన దేవుడు పంపించాడు. కాబట్టి మనము లోకములో మనుషుల అపరాధములు క్షమించాలి. ఎప్పుడు క్షమించగలము? ప్రేమ ఉంటే క్షమించగలము. ప్రేమ ఎవరి లక్షణము? దేవుని లక్షణం. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ప్రేమామయుడు, ప్రేమ అయి ఉన్నాడు దేవుడు. God is love. కాబట్టి మనలో ప్రేమ ఉంటేనే క్షమించగలం. ఎవరిని ప్రేమించాలి అంటే ప్రభు పలికిన మాట, మీరు మీ శత్రువును కూడా ప్రేమించుడి.
ఇది చాలా క్లిష్టమైనటువంటి సమస్య. విషయంలో చూద్దామండి. నేను మీతో చెప్పున్నదేమనగా, మీ పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. నీవు దేవునికి కుమారుడు అని అనబడాలంటే శత్రువులను ప్రేమించాలి. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన, ఎవరైతే హింసిస్తూ ఉన్నారో, హింస కంటిన్యూ అవుతుందో వారి కొరకు, వారి మంచి ప్రవర్తన రావాలని, వారు మారు మనసు పొందాలని, రక్షణ పొందాలని, ఆ పాపంలో వారు ఉండకూడదని ప్రార్థించాలి. మనం ఏం చేస్తున్నాము? ఎప్పుడో ఏదో తప్పు చేసి అటువంటి వారిని ఇప్పుడు మారిపోయినా కానీ క్షమించలేని పరిస్థితిలో ఉన్నాం. ఇది మనము చాలా తప్పు చేస్తున్నాం. కాబట్టి ప్రేమ ఉంటేనే క్షమ ఉంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇంకా పలికిన ఇంకో మాట అందులో, ఆయన చెడ్డవారి మీదను, 45వ వచనం అండి, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతులను వర్షము కురిపించున్నాడు. మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించినట్ల మీకేమి ఫలము కలుగును? మనం ఎవరైతే మనల్ని ప్రేమిస్తున్నారో వారినే ప్రేమిస్తున్నాం, ద్వేషించి వారిని ద్వేషిస్తున్నాం. అలాంటప్పుడు మనకు పరలోకం నుంచి ఫలం రాదు, దేవుని నుంచి మనకు ప్రతిఫలం రాదు. మీకేమి ఫలం కలుగును? సుంకరులను అలా చేస్తున్నారు కదా, మీరు మీ సహోదరులకు మాత్రమే వందనము చేసినలా మీరు ఎక్కువ చేసినదేమి? అన్యజనులను అలా చేసినారు కారా? మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మనం పరిపూర్ణులుగా ఉండాలి. మనం అంటే క్షమాగుణము తండ్రి అయిన దేవుడు, క్షమాగుణము ప్రభువైన యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నాడు. ఆయన పాపులు రక్షించడానికి వచ్చాడు లోకానికి. మరి క్షమించకపోతే ఎలా రక్షిస్తాడు? కాబట్టి క్షమ అనేటటువంటిది గొప్ప భాగ్యం. ఇంకో విషయం చెప్పాలంటే, ప్రభువైన యేసుక్రీస్తును ఆనాడు హింసించారు, భయంకర శిలువ శిక్షను విధించారు, ముఖం మీద ఉమ్మి వేశారు, భయంకరంగా కొట్టారు, కొరడాలతో కొట్టారు, ఆఖరికి బల్లెముతో పొడిచారు ప్రక్కలో. అయితే అటువంటి వారిని కూడా క్షమించాడు. ఎవరు? ప్రభు మాత్రమే కాదు, శిష్యులు కూడా క్షమించారు. ప్రభు అప్పుడే అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించమని శిలువ మీద నుంచి ప్రార్థన చేశాడు. శిష్యులు ఏం చేశారు చూద్దాం ఒకసారి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 36 చదువుతున్నాను. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలిసి కొనవలెనని చెప్పెను. మీరు సిలువ వేసినటువంటి యేసు ఈయన ఆయన మృత్యువును జయించాడు, పునరుత్థానుడయ్యాడు, పరలోకంలో ఆరోహణుడయ్యాడు. ఇప్పుడు ఆ సువార్తను ప్రకటిస్తున్నాము. మారు మనసు పొందకపోతే రక్షణ పొందలేరని చెప్తుంటే, మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను అని అపోస్తులు మాట్లాడుతున్నాడు. అంటే అక్కడ ఎవరున్నారు ఆ సందర్భంలో? సిలువ వేసిన వారు కూడా ఉన్నారు. అప్పుడు వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులు అడుగగా, అయ్యో మేము తప్పు చేస్తాం, ఏం చేస్తామని హృదయంలో నొచ్చుకుని, ఈ నొచ్చుకుని అనేటువంటి పదము దాని అర్థం రాశాడండి, హృదయంలో పొడువబడి గుండె గాయమైంది, పశ్చాత్తాపడి వారు అడుగుతున్నారు. అప్పుడు పేతురు అంటాడు 38వ వచనంలో, మీరు మారు మనసు పొంది, మారు మనసు పొందితేనే పాప క్షమాపణ. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును, సిలువ వేసిన వారు వేయని వారందరూ కూడా ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరమును పొందుతురు. ఇక్కడ విషయం ఏంటన్నట్లయితే, ప్రభువును పొడిచిన వారు, దూషించిన వారు, చంపిన వారు వచ్చారు అక్కడికి. వారికి కూడా క్షమాపణ దొరికింది. అపోస్తులు ప్రభుని యేసుక్రీస్తు వారు పలికిన మాటను బట్టి వారు అక్కడ ప్రవర్తిస్తున్నారు. శత్రువును కూడా ప్రేమించమని. అయితే నేటి క్రైస్తవులు శత్రువులు కాదు కదా, బంధువుల్లో ఎవరు తప్పు చేసినా క్షమించలేకపోతున్నారు. క్షమాగుణము కలిగి ఉండని ఎడల తండ్రి యొద్ద నుండి క్షమాపణ దొరకదు. అప్పుడు మనం నరకానికి పోతాం. తండ్రి క్షమిస్తేనే, ప్రభు క్షమిస్తేనే మనం రక్షణ పొందగలము. కనుకని మనము క్షమించు వారమే ఉండాలి. క్షమాగుణము లేనివాడు క్రైస్తవుడే కాడు. క్షమాగుణము లేకుండా క్రైస్తవులు కొనసాగేవారు యథార్థవంతులు కారు, వారు వంకర మార్గము గలవారు. ఈ వంకర మార్గములో ఉన్నవారు దుష్టులు. దుష్టులు మార్గము నాశనమునకు నడుపును. కాబట్టి క్రైస్తవులారా, మీరు క్షమించలేకపోయినట్లయితే రక్షణ పొందలేరు. క్షమాగుణం కలిగి ఉండాలి. అయితే ఎప్పుడు క్షమించాలి? మార్పు చెందాలి, పశ్చాత్తాపపడాలి, అప్పుడు క్షమించాలి. మార్పు లేకుండా క్షమించేవాడు కాదు మన ప్రభు. పశ్చాత్తాపపడి మార్పు పొందిన వారు మాత్రమే క్షమకు అర్హులు. నీవు క్షమించి ఊరుకున్నావు, నువ్వు మనోవహించావు, వారి పశ్చాత్తాపం కొరకు మార్పు కొరకు చూస్తున్నావు, చాలా సంతోషం, దేవునికి అప్పగించావు. కానీ నన్ను క్షమించు అని ఎవరైనా నిన్ను అడిగినప్పుడు ఖచ్చితంగా క్షమించాలి. క్షమించమని అడగని వారు మార్పు లేని వారు, వారు క్షమకు అర్హులు కారు. కానీ క్షమించమని అడిగినటువంటి వారిని, నిజమైన పశ్చాత్తాపం కలిగి మారు మనసు గల వారిని ఎవరైతే మన తండ్రి క్షమిస్తున్నాడో, మనం కూడా మార్పు చెందిన వారిని, మార్పు చెంది అడిగిన వారిని తప్పనిసరిగా క్షమించాలి. ఈ క్షమాగుణం క్రైస్తవులందరూ కలిగి ఉండాలని, కలిగి ఉండి దేవుని చేత క్షమించబడి నిత్య రాజ్యంలోకి వెళ్ళాలని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.